Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పెట్టుబడిదారులకి ఒక మంచి డెస్టినేషన్గా మారుతుందని చెప్పడానికి ఓ ఉదాహరణ ఈ వీడియోలో చెప్పుకుందాం. ఇది ఏంటంటే, భారతదేశంలో రెండవ అతి పెద్దదైన సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అయినటువంటి premier energies అనే కంపెనీ వాళ్ళ భారీ ఎత్తున పెడదాం అనుకున్న మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థని ఆంధ్రప్రదేశ్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, హైదరాబాద్ అనేది భారతదేశంలో మౌలిక వసతుల పరంగా ఎంతో అభివృద్ధి చెందిన సిటీ. అటువంటి సిటీ నుంచి మన రాష్ట్రానికి, అది కూడా నెల్లూరు జిల్లాలోని నాయుడుపేట ఇండస్ట్రియల్ ప్లేస్కి ఈ ప్లాంట్ అనేది షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఈ ప్లాంట్ దాదాపు 1700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ సోలార్ మ్యానుఫ్యాక్చరింగే కాకుండా 4 GM TOPCon solar PV cell and 5 gigawatt silicon ingot and wafer production, ఇటువంటి ఫెసిలిటీస్ అన్నీ ఒకే ప్రాంతంలో పెట్టడానికి వారు నిర్ణయించుకోవడం జరిగింది. ఇది జరగడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు, Sri lokesh గారు చాలా పకడ్బందీగా దీనికి వర్కౌట్ చేసి వాళ్ళకు కావలసిన అన్ని విధాల సహాయ సహకారాలు అందించి వాళ్ళు కోరుకున్న దాదాపు 269 ఎకరాల స్థలాన్ని కేవలం 4-5 నెలల్లోనే వాళ్ళకి అరేంజ్ చేసి అప్పగించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ ప్లాంట్ హైదరాబాద్ నుంచి మన రాష్ట్రానికి వచ్చిందంటే దీంట్లో ఈ ప్రభుత్వం మీద వాళ్ళకి ఉన్న నమ్మకం, అదేవిధంగా స్పీడ్గా ఎగ్జిక్యూట్ చేసే విధానం, ఇక్కడ మనం రాష్ట్రంలోని వివిధ పెట్టుబడులకి ఇస్తున్న రాయితీలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు అక్కడి నుంచి తెలంగాణ నుంచి మన రాష్ట్రానికి రావడం జరిగింది. ఇంతకుముందు 2019, 2024 సంవత్సరంలో మన రాష్ట్రం నుంచి పెట్టుబడులు పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోతుండేవి. ఇప్పుడు పక్క రాష్ట్రాల నుంచి పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తున్నాయి. దీనికి అంతటికీ కారణం మన ప్రభుత్వం అనుసరిస్తున్న సులభతరమైన ఇండస్ట్రియల్ పాలసీస్ మరియు ఫాస్ట్గా ఎగ్జిక్యూట్ చేయడం, వాళ్ళకు అవసరమైన రాయితీలు కల్పించడం, వాళ్ళకు అవసరమైన మౌలిక వసతులు కల్పించడం, ఇవన్నీ ఫాస్ట్గా చేయడం వలన ఈరోజు పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఒక గమ్యస్థానంగా మారుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ఈ premier energies అనే కంపెనీ 1700 కోట్లు పెట్టుబడి పెడుతుంది. ముందు ముందు మరో 500-600 కోట్లు పెట్టుబడి పెట్టడానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ 1700 కోట్ల పెట్టుబడితో దాదాపు 2000 మందికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడుల కోసం అని తీవ్రంగా శ్రమిస్తుంది. ఇవన్నీ వాళ్ళ శ్రమ అంతా ఫలించి మన రాష్ట్రానికి భారీ ఎత్తున పెట్టుబడులు వచ్చి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని చెప్పి ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.